సో హాయ్ గైస్ అందరికీ, ముందుగా వాయిస్ ఆఫ్ ఇండియన్ పీపుల్ ఛానల్కి స్వాగతం. అండ్ విషయం ఏంటిదంటే you know Pawan Kalyan గారు ఫైనల్గా తను Allu arjun అరెస్ట్ విషయం మీద రియాక్ట్ అవ్వడం జరిగింది. సో ఫైనల్లీ you know చాలామంది వెయిట్ చేస్తున్నారు కావచ్చు మేబీ దీనికోసం, అంటే అరెస్ట్ ఇష్యూ గురించి పవన్ కళ్యాణ్ గారు ఏం ఏం స్పందిస్తారు ఏంటిది అనేది. అండ్ పవన్ కళ్యాణ్ గారు ఏదో కొన్ని విషయాలు మాత్రం సాఫ్ట్ కార్నర్తో మాట్లాడినట్టు అనిపిస్తుంది నాకు. ఆ విషయాలు ఏంటిదో కూడా చాలా డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తాను నేను. ఏదో ప్రొటెక్టివ్గా Allu arjun గారి విషయం గురించి ప్రొటెక్టివ్గా మాట్లాడడం జరిగినట్టు అనిపిస్తుంది నాకు. ముఖ్యంగా అందులో తను ఏం తప్పు లేనట్టు కొంచెం మాట్లాడడం అంటే మాట్లాడినట్టుగా అనిపించింది నాకు. ఆ విషయాలు ఏంటిదని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను నేను. మీకు ఏమనిపించిందో డెఫినెట్గా వీడియో ఎండింగ్లో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు వీడియో పూర్తిగా చూడండి, డెఫినెట్గా మీకే అర్థమవుతుంది నేను ఏం మాట్లాడుతున్నాను విషయం మీద. సో విషయం ఏంటిదంటే you know incident జరిగి చాలా రోజులు అవుతుంది కదా, ఫైనల్గా తను అంటే మేబీ మీటింగ్లో రియాక్ట్ అయినప్పుడు అనిపించిన విషయాలు ఏంటంటే, తను మేజర్గా తను మెన్షన్ చేసిన విషయాలు ఏంటిదంటే, ఎవరైతే Allu arjun గారి టీం ఎవరైతే ఉంటుందో ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అక్కడికి వెళ్ళి నెక్స్ట్ డేనే వెళ్ళి వాళ్ళని కలిసి పరామర్శించి మేము మీకు ఉన్నాం, మీకు ఏ ఏ అన్ఫార్చునేట్గా జరిగింది ఈ విషయం, మీకు ఏ సహాయం కావాలన్నా మేము మా తరపు నుంచి ఉంటుంది, ఇది అన్ఫార్చునేట్గా జరిగిందని వాళ్ళతో కలిసి కలిసి వాళ్ళని పరామర్శించి ఉంటే బాగుండేదేమో అనిపించింది. అది బన్నీ గారైనా ఉండొచ్చు, లేకపోతే బన్నీ బన్నీ వాళ్ళ టీం అయినా ఉండొచ్చు, ఎవరైనా Allu arjun వాళ్ళ టీం అయినా ఉండొచ్చు. ఇది ముఖ్యంగా తను మెన్షన్ చేయడం జరిగింది. And at the same time తను మెన్షన్ చేసిన విషయాల్లో బిగ్ హీరోస్ ఎప్పుడైనా లేకపోతే ఇలాంటి పబ్లిక్లో వెళ్ళేటప్పుడు కొంచెం ఇష్యూ అయ్యే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది, అది ఆలోచించి ఉండాల్సిందేమో అని అదొక విషయం మీద తను మాట్లాడడం జరిగింది. అండ్ అక్కడ వెళ్ళి ఉండాల్సింది కాదేమో అనిపించింది at the same time. And తను చెప్పిన ముఖ్యమైన విషయాల్లో నేను ముఖ్యంగా చెప్పాలనుకున్న విషయం ఏంటిదంటే you know Pawan Kalyan గారు చెప్పిన విషయాల్లో you know అంటే తెలంగాణ పోలీసుల విషయాల్లో మాట్లాడింది ముఖ్యంగా తప్పకుండా అంటే గవర్నమెంట్ తీసుకున్న డిసిషన్ వాళ్ళని తప్పు పట్టడానికి అంటే ఆస్కారం లేదు. ఇప్పుడు నేనే అసెంబ్లీలో చాలాసార్లు మాట్లాడడం జరిగింది ఈ విషయం మీద. ఏమనంటే ఎంత పెద్ద ఎంతటి పెద్దవాడైనా తప్పు చేస్తే తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే అని నేనే అసెంబ్లీలో స్టేట్మెంట్ చేయడం జరిగింది. సో మేబీ దాని రూల్ పరంగా చూసుకుంటే తెలంగాణ పోలీసు వాళ్ళు చేసింది తప్పేం కాదు, ఎవరు తప్పు చేసినా తప్పే అని చెప్పడం జరిగింది. అట్ the same time దీనికి లింక్ చేస్తూ మాట్లాడిన విషయంలో ఈ ఒక్క విషయమే నాకు నచ్చలేదు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. అట్ the same time దీనికి లింక్ చేస్తూ మాట్లాడిన విషయం ఏంటిదంటే, అంటే Allu arjun గారి వల్ల అంటే తప్పు జరగలేదని మెన్షన్ చేశారు తను. Allu arjun గారి వల్ల తప్పు జరిగిందని, అదే అన్ఫార్చునేట్గా జరిగిందని చెప్పారు. సి అన్ఫార్చునేట్లీగా ఏం జరగలేదు సార్. యాక్చువల్గా అన్ఫార్చునేట్గా జరిగి ఉంటే యాక్చువల్ అన్ఫార్చునేట్ ఏంది, ఆబ్వియస్లీగా ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర సిక్స్ నుంచి సెవెన్ థియేటర్ ఆబ్వియస్లీగా ఉంటుంది. అన్ఫార్చునేట్గా ఏం జరగలేదు యాక్చువల్గా. అది Allu arjun గారు రావడం వలన జనాలు ఎక్కువ ఎక్కువ గుమ్మిగట్టడం జరిగింది యాక్చువల్గా. అది Allu arjun గారు వల్ల ఏం జరగలేదని చెప్పడం it's not good thing అనిపిస్తుంది నాకు. ఈ ఒక్క స్టేట్మెంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయాల్లో నాకు చాలా బాధాకరం అనిపించింది. అండ్ అండ్ తన మీదనే అంత మేబీ ఇంకోటి ఏంటంటే తను చెప్పిన విషయాల్లో కరెక్టే, ఏదైతే ఆ స్టాఫ్ ఉంటుందో పుష్ప స్టాఫ్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు కంప్లీట్గా Allu arjun గారి మీద నెట్టేసి ఉండ ఉండొచ్చు మేబీ డెఫినెట్గా అదే ఉన్నారు. సో అది కొంచెం ఆ విషయంలో నాకు ఓకే, నాకు ఆ వర్త్గానే అనిపించింది. కానీ పవన్ కళ్యాణ్ గారు మేజర్గా మెన్షన్ చేసిన విషయాల్లో Allu arjun గారు తప్పేం లేదన్నట్టు మెన్షన్ చేయడం జరిగింది. ఓన్లీ వాళ్ళ స్టాఫ్ వెళ్ళి పరామర్శించడం. నాకు నా నాకు దలి నా దృష్టిలో Allu arjun గారు hundred hundred and twenty percent తప్పు చేశారు. మీరు చేశారా లేదా అనేది ఖచ్చితంగా కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. తప్పు చేశారంటే ఏదో ఇంటెన్షనల్గా తప్పు చేశారని చెప్పట్లేదు మీకు నేను. తప్పకుండా మీరు కమెంట్ రూపంలో తెలియజేయడానికి ట్రై చేయండి. తప్పు చేశారంటే ఏదో ఇంటెన్షనల్గా తప్పు చేశారని చెప్పట్లేదు నేను. అక్కడికి వెళ్ళి ఉండాల్సింది కాదేమో నా అభిప్రాయం. ఇది ఇదే ఇదే తప్పు చేశారని చెప్తున్నాను నేను. అండ్ వెళ్ళి అక్కడ రోడ్ షో లాంటివి అట్లా చేయడం లాంటిది వల్ల ఆ జనాలు గుమ్మిగొట్టడం వల్ల అలాంటి రియాక్ట్ జరిగింది. ఖచ్చితంగా పవన్ నన్ను అడిగితే ఈ విషయంలో తను ఆ ఇన్సిడెంట్ జరగడంలో మేజర్ పాత్ర పవన్ కళ్యాణ్ గారిది, అంటే ఏమంటారు మేజర్ పాత్ర Allu arjun గారిదే, సారీ మేజర్ పాత్ర Allu arjun గారిదే నా ఒపీనియన్లో. ఆ ఇన్సిడెంట్ జరగడానికి ఆ రోజు అక్కడ బౌన్సర్లు చూసి ఉండాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు అంత ఈజీ ఎంత ఈజీగా చెప్పేశారంటే నేను Allu arjun గారి వల్ల ఏం జరగలేదు ఆ ఇన్సిడెంట్, అది అన్ఫార్చునేట్గా జరిగిందని. అన్ఫార్చునేట్గా ఏం జరగలేదు, ఒక బిగ్ స్టార్ వస్తేనే కదా అంత పెద్ద ఇష్యూ అయింది. సో అది మాత్రం గ్యారంటీగా పవన్ కళ్యాణ్ గారు చెప్పి ఉండాల్సింది కదేమో అనిపించింది. సో మీకు ఈ హోల్ సినారియో మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించిన దాని మీద మీకు ఏమనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అనిపించింది. తప్పకుండా ఆ స్టేట్మెంట్ పాస్ చేసి ఉండాల్సింది కాదేమో అనిపించింది. సో ఎవరు తప్పు చేసినా ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే అనేది నా నా బిగ్గెస్ట్ ఒపీనియన్. సో మీకేమనిపించింది అనేది తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఛా నా నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు చెప్పడానికి మీ ముందుకు తప్పకుండా తీసుకురావడానికి ట్రై చేస్తాను నేను. Thank you so much and జై హింద్.